అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ కృపానుగ్రహాలతో మనము నూరానీ ఖాయిదా యొక్క ఒక భాగాన్ని నేర్చుకున్నాము. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠము చాలా సులభమైనది. ఈ పాఠము పేరు తన్వీన్. తన్వీన్ అంటే రెండు జబర్లు, రెండు జేర్లు, రెండు పేష్లు కానీ ఒక అక్షరంపై వస్తే దాన్ని తన్వీన్ అని అంటారు. డబల్ జబర్, డబల్ జేర్, డబల్ పేష్, ఈ మూడింటిని కలిపి ఈ మూడింటిని తన్వీన్ అని అంటారనమాట. అయితే ఈ తన్వీన్ వచ్చినప్పుడు ఎలా చదువుతారో మనం ఈ కింది అక్షరాల ద్వారా మనం నేర్చుకుందాము. మొదటి మూడు లైన్లు గమనించండి. ఇది డబల్ జబర్ అంటే దో జబర్కు సంబంధించినవి. సో ఇప్పుడు దీన్ని ఇలా చదవండి. హంజా దో జబర్ అన్, బా అలిఫ్ దో జబర్ బన్, తా అలిఫ్ దో జబర్ తన్, సా అలిఫ్ దో జబర్ సన్, జీమ్ అలిఫ్ దో జబర్ జన్, హ అలిఫ్ దో జబర్ హన్, ఖ అలిఫ్ దో జబర్ ఖన్, దాల్ అలిఫ్ దో జబర్ దన్, దాల్ అలిఫ్ దో జబర్ దన్, రా అలిఫ్ దో జబర్ రన్, జా అలిఫ్ దో జబర్ జన్, సీన్ అలిఫ్ దో జబర్ సన్, షీన్ అలిఫ్ దో జబర్ షన్, సాద్ అలిఫ్ దో జబర్ సన్, ضاد అలిఫ్ దో జబర్ ظن, طا అలిఫ్ దో జబర్ తన్, ظا అలిఫ్ దో జబర్ ظن, ఐన్ అలిఫ్ దో జబర్ అన్, గైన్ అలిఫ్ దో జబర్ గన్, ఫా అలిఫ్ దో జబర్ ఫన్, కాఫ్ అలిఫ్ దో జబర్ కన్, కాఫ్ అలిఫ్ దో జబర్ కన్, లామ్ అలిఫ్ దో జబర్ లన్, మీమ్ అలిఫ్ దో జబర్ మన్, నూన్ అలిఫ్ దో జబర్ నన్, వావ్ అలిఫ్ దో జబర్ వన్, హ అలిఫ్ దో జబర్ హన్, యా అలిఫ్ దో జబర్ యన్. ఇప్పుడు దోజేర్, హంజా దోజేర్ ఇన్, బా దోజేర్ బిన్, తా దోజేర్ తిన్, సా దోజేర్ సిన్, జీమ్ దోజేర్ జిన్, హ దోజేర్ హిన్, ఖ దోజేర్ ఖిన్, దాల్ దోజేర్ దిన్, దాల్ దోజేర్ దిన్, రా దోజేర్ రిన్, జ దోజేర్ జిన్, సీన్ దోజేర్ సిన్, షీన్ దోజేర్ షిన్, సాద్ దో జేర్ సిన్, ضاد دو زیر ظن, طا دو زیر طن, ظا دو زیر ظن, عين دو زیر عن, غين دو زیر غن, ఫా దో జేర్ ఫిన్.
కాఫ్ దో జేర్ ఇన్, కాఫ్ దో జేర్ కిన్, లామ్ దో జేర్ లిన్, మీమ్ దో జేర్ మిన్, నూన్ దో జేర్ నిన్, వావ్ దో జేర్ విన్, హా దో జేర్ హిన్, హంజా దో జేర్ ఇన్, యా దో జేర్ యిన్, యా దో జేర్ యిన్. సో ఈ విధంగా దో జేర్ డబల్ జేర్ అనే పాఠాన్ని ఇలా చదువుతారు. డబల్ జేర్ అనే పదాన్ని అనే తన్వీన్ని ఇలా చదువుతారు. ఇక మూడవ భాగాన్ని చూడండి. దోపేష్, హంజా దోపేష్ ఉన్, బా దోపేష్ బున్, తా దోపేష్ తున్, సా దోపేష్ సున్, జీమ్ దోపేష్ జున్, హా దోపేష్ హున్, ఖా దోపేష్ ఖున్, జా దాల్ దోపేష్ దున్, దాల్ దోపేష్ దున్, దాల్ దోపేష్ జున్, రా దోపేష్ రున్, జా దోపేష్ జున్, సీన్ దోపేష్ సున్, షీన్ దోపేష్ షున్, సాద్ దోపేష్ సున్, ضاد దోపేష్ దున్, తా దోపేష్ తున్, ظ దోపేష్ జున్, ఐన్ దోపేష్ ఉన్, గైన్ దోపేష్ గున్, ఫ దోపేష్ ఫున్, కాఫ్ దోపేష్ కున్, కాఫ్ దోపేష్ కున్, లామ్ దోపేష్ లున్, మీమ్ దోపేష్ మున్, నూన్ దోపేష్ నున్, వావ్ దోపేష్ వున్, హా దోపేష్ హున్, హంజా దోపేష్ ఉన్, యా దోపేష్ యున్, యా దోపేష్ యున్. చూసారా, చాలా సులభంగా ఈ పాఠం ఉంటుంది. ఇన్షాల్లా చక్కగా ప్రాక్టీస్ చేయండి, చక్కగా వినండి, ఒక రెండు మూడు సార్లు విని ప్రాక్టీస్ చేయండి. ఇన్షాల్లా మీరు అతి త్వరగా దీన్ని నేర్చుకోగలుగుతారు ఇన్షాల్లా. ఈ పాఠం పేరు తన్వీన్ కనుక ఇన్షాల్లా చక్కగా చదవండి. గత పాఠాలు, గడిచిన పాఠాలని కూడా చక్కగా రివిజన్ చేసుకుంటూ నేర్చుకోండి, మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. ఇన్షాల్లా మీరు అతి త్వరలో ఖురాన్ గ్రంథాన్ని అరబీలో చదవడాన్ని మీరే గమనిస్తారు ఇన్షాల్లా. బారకల్లాహు ఫీకుం. మా ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ యొక్క అపూర్వమైన సలహాలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. బారకల్లాహు ఫీకుం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.